నమ శివాయ. Chinnakraka గ్రామంలో తొలి ఏకాదశి సందర్భంగా ఆషాఢ మాసం ఆదివారం సందర్భంగా ఈరోజు మా పార్వతీ అమ్మవారికి శాకంబరీ అలంకారం జరుగుతున్నది. చాలా బాగా చేశారు. శాకంబరీ అమ్మవారి అలంకారం గురించి మా స్వామివారి మాటల్లో విందాము.
ఈరోజు జల్లంకి మండలం చిన్నక్రక గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పర్వతవర్ధని సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు ఆషాఢమాసం ఆదివారం, అలాగే ఈరోజు తొలి ఏకాదశి పండగ సందర్భంగా, అనగా తొలి ఏకాదశి అనగా మనకి ఈ రోజు నుంచి పండగలన్నీ కూడా ప్రారంభమవుతాయని అర్థం. కాబట్టి ఈరోజు ఈ యొక్క దేవాలయంలో ఆ యొక్క పార్వతీదేవికి శాకాంబరి అలంకారం చేయడం జరిగింది. అనగా అమ్మవారికి కూరగాయలు, పండ్లు వీటితో పాటు అమ్మవారికి విశేషంగా కూడా ఈ యొక్క శాకాంబరి అలంకారం చేయడం ఈరోజు జరిగింది. కావున ఈ శాకాంబరి అలంకారం ఈ యొక్క గ్రామస్తులు అందరూ కూడా విశేషంగా కూడా ఈ రోజున ఈ దేవాలయంలో ఆ యొక్క పార్వతీమాతకు శాకాంబరి అలంకారం చేయడం జరిగింది. ఎక్కడైతే అమ్మవారిని విశేషంగా కూడా పూజిస్తారో, ఎక్కడైతే అమ్మని నమ్ముకుంటారో వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందని ఒక నమ్మకము, ఒక విశ్వాసము. కాబట్టి ఎవరైతే సరే ఆ యొక్క పరాశక్తి, ఆ యొక్క అమ్మవారిని ఎవరైతే నమ్ముకుంటారో అందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు కూడా కలుగుతాయి అని కలగాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాము. ఎక్కడైతే అమ్మవారిని పూజిస్తారో, ఎక్కడైతే అమ్మవారిని నమ్ముకుంటారో అక్కడ మన కోసం అమ్మవారు ఎప్పుడూ కూడా నిరంతరము కూడా ఉంటుంది. అలాగే ప్రతి వాడికి కూడా కలియుగంలో లక్ష్మీ కటాక్షం కావాలని కోరుకుంటూ ఉంటారు. కానీ లక్ష్మీ కటాక్షం అంటేనే ఒక డబ్బు ఒకటే కాదు. ఎందువల్ల అంటే మనకు ఉదాహరణకి ఆ యొక్క శ్రీ సూక్తంలో మనకి లక్ష్మీదేవికి ఇష్టమైంది. శ్రీ సూక్తంలో ధనమగ్నిం ధనం వాయుం ధనం సూర్యో ధనం వసు అని చెప్తూ ఉంటుంది. అంటే ధనమగ్ని అంటే అగ్ని, అగ్ని అంటే మన ఒంట్లో శరీరంలో ఉండాల్సిన డిగ్రీ కంటే వేరే వేడి కంటే ఒక డిగ్రీ ఎక్కువ ఉన్నా ఒక డిగ్రీ తక్కువ ఉన్నా శరీరము పనిచేయదు. అలాగే ధనమగ్ని, ధనం వాయువు అంటే గాలి. ఎన్ని లక్షల కోట్ల ఆస్తి ఉన్నా కానీ ఆ యొక్క వాయువు అనేది, శ్వాస అనేది పనిచేయనప్పుడు ఆ యొక్క డబ్బంతా కూడా వృధా, దేనికి కూడా ఉపయోగపడదు. కాబట్టి లక్ష్మీ కటాక్షం అంటే ఒక్క ఐశ్వర్యమే కాదు, ప్రతి ఒక్కటి కూడా లక్ష్మీ కటాక్షమే. కాబట్టి ఈరోజు ఈ దేవాలయంలో విశేషంగా కూడా ఈ యొక్క శాకాంబరి అలంకారం చేయడం జరిగింది.
నామధేయస్య బుజ్జమ్మ నామధేయస్య అస్మాక సకుటుంబానాం సాలకలగోత్రోద్భవస్య పెద్దబ్రహ్మయ్య నామధేయస్య వరలక్ష్మమ్మ నామధేయస్య వీరాచారి నామధేయస్య దివ్యవాయ నామధేయస్య వెంగళరెడ్డి నామధేయస్య లతా నామధేయస్య లక్ష్మీరెడ్డి నామధేయస్య మోక్షరెడ్డి నామధేయస్య సీతాలక్ష్మణ నామధేయస్య వసుదేల గోత్రోద్భవస్య. మాతకు అహ పార్వతీపతయే హర హర మహాదేవ. అహ పార్వతీపతయే హర హర మహాదేవ. జగదంబన విశ్వపావని మాతకు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి అమ్మా, హారతి తీసుకోండి. పదస్య నపదే పతి ప్రదీనం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా.
ప్రజలందరూ వచ్చి ఈరోజు దర్శనం చేసుకున్నారు. ప్రసాద కార్యక్రమం. మా ఊరు పూజారి. అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇంటికి బయలుదేరుతున్నారు. ప్రతి ఒక్కరూ Chinnakraka Temple ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వచ్చే అప్డేట్స్ అన్నీ మీకు ఇస్తాము. ఫైనల్గా అమ్మవారి దర్శనం. Please subscribe the channel.